వరలక్ష్మి పూజ రోజు గిఫ్ట్ ఇవ్వాల, వాయనం ఇస్తాం కదా, ఆ వాయనం ఇచ్చే రోజు ఈ గాజులు ఇవి నేను బొంబాయి నుంచి తెప్పించిన. మా సబ్స్క్రైబర్లకు ఇద్దాం అనుకుంటాను. కరీంనగర్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఆ రోజు పిలుస్తాను, ఎవరన్నా రావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ పెట్టండి, కామెంట్ పెట్టండి. ఆడవాళ్ళు పసుపు కుంకుమ దాన్ని ఏమంటారు, వాయనం తీసుకోవడానికి రండి. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉండి మేము వాయనం తీసుకోవాలి, అమ్మవారి కృపా కటాక్షాలు మీ మీద ఉండాలనుకుంటే రండి. చెప్పాను కదా, పోయినసారి మా తమ్ముడు విగ్రహం కొనిచ్చిండు, వాడికి పెళ్ళయింది. ఆగస్టులో విగ్రహం మా ఇంట్లోకి వచ్చింది, వానికి ఫిబ్రవరిలో పెళ్ళయింది. ఇప్పుడు ఆగస్ట్ వచ్చేసరికి వాడు తండ్రి కాబోతాడు. చెప్తున్నాను, అమ్మవారు కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ గిఫ్ట్ వాయనం ఇస్తాను. పూజ ఫలితం మీకు కూడా దక్కాలని కోరుకుంటూ, నచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి, నచ్చిన వాళ్ళు కూడా ఎందుకు నచ్చలేదో కామెంట్ పెట్టండి. వాయనం ఇవ్వడానికి మాత్రమే ఇవి. దగ్గరలో కరీంనగర్లో ఉన్న వాళ్ళు, నా సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తాను. నేను వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్న ఈ సామాను చూడండి, ఇవి రిటర్న్ గిఫ్ట్ వచ్చినాయి. ఇంకొక బౌల్ ఉంది కానీ అన్నపూర్ణాదేవిని పెట్టిన. ఇట్లా ఇది స్టాండ్ తీసుకున్న. చీర ఇందాక నేనే కట్టుకున్నా, నిన్న డ్రెస్ సెట్ చేసిన కుట్టిన, కానీ ఈరోజు చీర ఎట్లా కట్టడా అని చీర కట్టిన. బ్లౌజ్ పీస్ ఉంటే ఒక్క నిమిషం, ఇది ఇక్కడ పోయింది. అట్లా సెట్ చేసిన అన్నమాట, ఏర్పడకుండా. జుట్టు కొంచెం అమ్మవారు పెద్దగా అయింది, చిన్నది చిన్నగా చేయాలి నేనే. జుట్టు వేరే ఉంది, సౌరం వేరే సెట్ చేసి పెట్టాలి. ఇది బాగా పెద్దగా ఉంది, లాంగ్ ఉంది. నేను చిన్నగా అంటే మామూలుగా అమ్మవారికి సరిపోతుంది అనుకున్నా. నేను చేసిన బ్యాంగిల్స్ ఇంకా చేయాలి. ఇంకా అయ్యో ఇది ఇలా పోతుంది. ఒక్కదాన్నే కాబట్టి అన్నీ రెడీ చేసి, పట్టీలు కూడా పోయిన ఇయరే తీసుకున్నా. విగ్రహం మాత్రం మా తమ్ముడు తెచ్చి కొనిచ్చిండు. వానికి పోయిన ఆగస్టులో కొనిచ్చిండు. ఈ ఆగస్టు వాడు తండ్రి అవుతాడు. ఆగస్టులో కొనిచ్చిండు, ఫిబ్రవరిలో పెళ్ళయింది, మళ్ళీ ఈ ఆగస్టుకు తండ్రి కాబోతాడు. అమ్మవారి దయ వాడి మీద ఉంది, నా మీద కూడా ఉంది. అందుకే ఇన్ని కొనగలిగిన నేను. మళ్ళీ ఇయర్ వరకు మా తమ్మునికి మంచి పండంటి కొడుకు పుట్టాలి అని కోరుకుంటున్నాను.
విగ్రహము, ఈ ఫేసు, ఈ ఎలిఫెంట్ మా తమ్ముడే కొనిచ్చిండు. పోయిన ఇయర్ ఆగస్టులో కొనిచ్చిండు. ఆగస్టు వరలక్ష్మి తనకి పూజ చేసిన. ఈ ఆగస్టు వరకు వానికి పెళ్ళయింది, వాడు తండ్రి కాబోతాడు. ఇది అమ్మవారు ఉన్న మహిమ. అమ్మవారు చాలా మహిమ గలది. నాకైతే సహాయం చేసింది, మా తమ్ముడికి కూడా చేసింది అని నేను అనుకుంటాను. ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏం వరాలు ఇస్తుందో చూడాలి. ఈ ఇయర్ పాపం వాడికి విగ్రహం కొనిచ్చినందుకైతే వానికి పెళ్ళి అయింది, వాడు ఈ ఇయర్ వరకు తండ్రి కాబోతాడు. చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లున్నాయో చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది ఇంకా కొనాలి, ఇంకా కొన్ని రెడీ చేయాలి. నేను ప్రస్తుతానికి నాకు చెయ్యొస్తుందా లేదా అన్నట్టు మాత్రమే అమ్మవారిని రెడీ చేసిన. అసలు ఇంక ఎట్లా చేయాలో కూడా అర్థం కాలేదు, కానీ కొంచెం కొంచెం నేను నేర్చుకుంటాను. పట్టీలు పోయిన ఇయరే తీసుకున్నా. ఓకే, ఇది వేరే ఉంది అమ్మవారికి, కానీ ఈసారి మాత్రం ఇది తీసుకున్నా. లోటస్ది ప్లాస్టిక్ది ఉంది. పోయినసారి లోటస్ ప్లాస్టిక్ పెట్టిన, అందులో సెట్ కాలేదు. ఈసారి మాత్రం అది కొంచెం పెద్దగా ఉంది, దీంట్లో పీట వేసి పెట్టిన. ఓకే, ఇది ఎట్లా ఫిట్ చేసుడో చూపిస్తాను. ఇక్కడ ఒక దీపం పెట్టేసి, లేకుంటే ప్రసాదం పెడదాం. ప్రసాదం పెట్టేసి చుట్టూ దీపాలు పెట్టుకుందాం. ఇలా కొన్ని వాటర్ పోసి, ఇందులో కూడా వాటర్ వేసి చుట్టూ దీపాలు, ఇవి దీపాలు ఇక. ఓకే, బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకేమన్నా చెయ్యాల్సినవి ఉంటే కూడా చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎట్లా చేయాలో ఏంటి అన్నది మీకు నచ్చిన సలహా ఇవ్వండి.